దేవుని ప్రణాళిక అనేది ఖచ్చితంగా మన పట్ల ఉంది. దేవుని ఉద్దేశం అనేది మన పట్ల ఉంది. అబ్రహాము ఈ విధంగా ఎందుకు చేశాడు? వాళ్ళు ఇస్సాకు దగ్గర నుంచి ఎందుకు పంపించేశాడు వాళ్ళని? తూర్పు దేశముగా ఎందుకు పంపించేశాడు వాళ్ళని? ఇస్సాకు దగ్గర పెట్టుకోవచ్చు కదా అంటే దేవుడు ఒప్పుకోలేదు. ఇస్మాయేల్ని ఉంచడానికి ఒప్పుకోలేదు, వేలుని ఉంచడానికి కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా నిన్ను ఆశీర్వదించాలంటే, నిన్ను దీవించాలంటే నిన్ను ఏం చేస్తాడంటే సెపరేట్ చేస్తాడు. మొత్తం మీద ఏం చేస్తాడు? నిన్ను సెపరేట్ చేస్తాడు. సెపరేట్ అవ్వాలి నువ్వు. ఎక్కడి నుంచి? అబ్రహాముని పిలుచుకున్నాడు చూడండి, నీ బంధువుల నుంచి, నీ స్వదేశము నుండి రా, సెపరేట్ అయ్యి రా అన్నాడు. సెపరేట్గా అబ్రహాము వచ్చిన తర్వాతే అబ్రహాముని ఎక్కువ మందిగా చేస్తానన్న వాగ్దానం అతని పట్ల నెరవేర్చాడు. దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు దీవించాడు. అలాగని ఇప్పుడు మనము మన బంధువుల్ని, మన తల్లిదండ్రుల్ని, మన ఇంటి వారిని, మన ఇంటి పేరట వారిని అందరినీ విడిచిపెట్టేసి మనం బయటకు వచ్చేసి దేవుని సేవ చేయాలంటే అట్లా కాదు. నిన్ను వేరు పడమంటున్నది దేని నుండో తెలుసా? లోకములో నుండి ప్రత్యేకించబడమన్నాడు, లోకములో నుండి వేరుపడమన్నాడు. కానీ లోకములో నుండి అంటే నువ్వు లోకంలో నుంచి వెళ్ళిపోమని కాదు నీకు అర్థం. ఇది అర్థం కాక చాలామంది ఏం చేశారంటే అరణ్యముల్లోనికి వెళ్ళిపోయి, హిమాలయాల్లోకి వెళ్ళిపోయి ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటున్నారు. మాకెవరు వద్దు, మేము సమస్తమును గ్రహించిన, సత్యమును గ్రహించిన వారము, ఇదంతా వ్యర్థము, ఇదంతా ఏమి కూడా ప్రయోజనకరము కాదు, భవబాంధవ్యాలన్నీ కూడా మోక్షాన్ని కలగజేయలేవు, కాబట్టి మేము సెపరేట్ అయిపోతున్నామని కొంతమంది మహానుభావులు అనబడిన వారు, ఋషులు అనబడిన వారు, ఇంకా ఎంతోమంది స్వామీజీలు అనబడిన వారు, వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే దేవుని కనుగొనడానికి, సత్యాన్ని తెలుసుకోవడానికి, మోక్షం పొందడానికి అన్నీ విడిచిపెట్టి, అంతా విడిచిపెట్టి హిమాలయాల్లోకి వెళ్ళిపోయారు, అరణ్యాల్లోకి వెళ్ళిపోయారు, తపస్సు చేసుకుని అలాగే కనుమరుగైపోయారు. స్తోత్రం చెప్పండి. వారి వల్ల ఏంటి ఉపకారం? వారి వల్ల ఏంటి ఉపకారం? ఉపకారం ఏమైనా ఉందా? ఉపకారం ఏమైనా ఉందా? కానీ దేవుడు అలా చెప్పలేదు. దేవుడు ఏం చెప్పాడంటే లోకములో నుండి వేరు చేయబడాలి, మనం లోకంలో నుండి ప్రత్యేకించబడాలి, సెపరేట్ అవ్వాలి, సెపరేట్ అవ్వాలి. లోకంలో నుండి ప్రత్యేకించబడాలి, సెపరేట్ అవ్వాలి. ఎలాగా? అలాగే లోకంలో నుంచి వెళ్ళిపోవడం కాదు, జన సమూహంలో నుంచి వెళ్ళిపోవడం కాదు. మరి ఏం చేయాలి? లోకములో నుండి ప్రత్యేకించబడటం అంటే లోకపు ఆలోచనలు, లోకపు స్థితి, లోకపు మనస్సు, లోకానికి సంబంధించిన మనస్సు, వీటన్నిటిని విడిచిపెట్టి మనము దైవికమైన కోణంలో ఆలోచించాలి.
లోకంలో ఏముందంటే లోక ఆచారాలు, మూఢ నమ్మకాలు, కానీ అవన్నీ విడిచిపెట్టి మనం సత్యాన్ని తెలుసుకున్నాం గనక ఇంక ఈయనకి దగ్గరగా బ్రతకడమే లోకములో నుండి వేరవ్వడం. ఈయనకి దగ్గరగా సత్యాన్ని తెలుసుకున్నాం కదా. ఈ సత్యాన్ని తెలుసుకోవడానికి అనేక మంది అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆచారాలు చేసినా, నమ్మకాలతో ఏవేవో చేసినా, ఎక్కడికెక్కడికో వెళ్ళినా, ఎందుల్లో మునిగినా, ఇంకేవి చేసినా సత్యాన్ని తెలుసుకోవడానికి, పాపాన్ని పోగొట్టుకోవడానికి. కానీ మనకి సత్యం తెలిసిపోయింది, పాపం ఎలా పోద్దో తెలిసిపోయింది, పాపాన్ని ఎలా నివారణ చేసుకోవాలో అర్థమైపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈయనకి దగ్గర అవ్వాలి. అర్థమైంది మనకి, సత్యం ఏంటో అర్థమైంది, పాపం ఎలా పోద్దో అర్థమైంది, మన పాపాలు ఎలా పోగొట్టుకోవాలో అర్థమైంది. ఇంకా అవన్నీ వ్యర్థమైపోయినాయి, కాబట్టి వాటన్నిటినీ విడిచిపెట్టి ఈయనకి దగ్గరయ్యి ఈయన్ని సేవించటమే, ఈయన్ని సంతోషపెట్టడమే లోకములో నుండి వేరవ్వడం. స్తోత్రం చెప్పండి గట్టిగా. అబ్రహాముని దేవుడు పిలుచుకోక మునుపు అతడు కూడా విగ్రహారాధికుడే, అతడు కూడా సత్యాన్ని వెతుకుతున్నవాడే, సత్యాన్వేషణ చేస్తున్నవాడే. విగ్రహారాధన చేస్తున్నప్పటికీ విగ్రహాల్లో ఏమీ లేదన్న ఒక ఆలోచన కలిగిన వాడు. అలాంటి వ్యక్తిని దేవుడు పిలుచుకున్నాడు. పిలుచుకున్న తర్వాత ఏం చేశాడు? సత్యం తెలిసిపోయింది, నిజదేవుడు ఎవరో తెలిసిపోయింది, సృష్టికర్త ఎవరో తెలిసిపోయింది. అన్నీ తెలిసిపోయాక ఏం చేశాడంటే ఇంక ఇది వ్యర్థం అనుకున్నాడు, వదిలేసుకున్నాడు, వచ్చేసాడు. తెలిసిపోయిన తర్వాత, అంటే ఆ సత్యం ఏంటో తెలిసిన తర్వాత, అసత్యం ఏంటో తెలిసిన తర్వాత అసత్యాన్ని విడిచిపెట్టి సత్యాన్ని వెంబడించటమే లోకాన్ని నుండి వేరవడం, లోకంలో నుండి వేరవడం. గట్టిగా స్తోత్రం చెప్పాలి. లోకంలో నుండి వేరవడం, ఈ అసత్యాన్ని విడిచిపెట్టి సత్యాల్లోకి రావడం, సత్యాన్ని మనము కలిగి జీవించడం, సత్యానికి సాక్షులుగా నిలబడడమే లోకంలో నుండి వేరవడం. ఇది గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే దేవుని చిత్తం నీలో నెరవేరాలంటే కలగబులగం ఉండకూడదు. అంతా ఒకటే, అన్నీ ఒకటే అన్నట్లుగా నువ్వు కలగబులగం చేసుకోకూడదు. ఒక ప్రత్యేకమైన జీవితం నువ్వు జీవించాలి, ఒక ప్రత్యేకమైన రీతిలో నువ్వు నిలబడాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను అత్యధికముగా ఆశీర్వదిస్తాడు. ఉదాహరణకి బబులోని సంస్థానంలోనికి యూదులందరినీ తీసుకొచ్చేసినప్పుడు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు బాలుడు స్టేజీలో ఉన్నారు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వీళ్ళందరూ కూడా చిన్నపిల్లలు, అంటే బాలుడు. దానియేలు బాలుడు, షద్రకు బాలుడు, మేషాకు, అబేద్నెగోలు వీళ్ళందరూ బాలుళ్ళే. అయితే వీళ్ళందరినీ జ్ఞానవంతులుగా కొంతమందిని ఎన్నుకుని నెబుకద్నెజరు ఆ కొంతమందిని ఏం చేశారంటే షండుడికి అప్పగించారు. షండుడికి అప్పగించారు. అప్పగించి ఏమన్నారంటే వీళ్ళని జ్ఞానవంతులుగా తయారు చేయి, వీళ్ళని జ్ఞానవంతులుగా మారుద్దాం అన్నాడు. బబులోను సంస్థానంలో పిల్లలు ఉన్నారు, యూదుల్లోంచి తీసుకొచ్చిన కొంతమంది పిల్లలు ఉన్నారు. అందులో షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు.
అయితే వాళ్ళకు ఒక ప్రత్యేకమైన ఆహారం ఇమ్మని ఆర్డర్ వచ్చింది రాజుగారి దగ్గర నుంచి. ఏమిటి ఆహారము? నేను తినే మాంసము, నేను తినే ఆహారము, నేను త్రాగే పానీయాలు వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు బాగుండాలి, వాళ్ళు జ్ఞానులుగా ఉండాలి, మన దేశానికి, బబులోని దేశానికి జ్ఞానులుగా నడవాలి, జ్ఞానంతో ఈ దేశాన్ని బాగు చేయాలి. కాబట్టి నేను తినే మాంసాహారం వాళ్ళకి పెట్టండి, నేను త్రాగే ద్రాక్షరసం కూడా వాళ్ళకి ఇవ్వండి అని చెప్పాడు. అప్పుడు వీళ్ళందరూ కూడా సంతోషించారు. కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలు మాత్రం ఏం చేశారంటే సంతోషించలేదు, బాధపడ్డారు. బాధపడి వీళ్ళు నలుగురు ఆ షండుడి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశారు. ఏమని తెలుసా? అయ్యా, ఒక్క చిన్న విన్నపం, వీళ్ళందరికీ మీరు రాజుగారు తినే మాంసము, రాజుగారు తాగే పానీయం అనగా ద్రాక్షరసము ఇస్తానంటున్నారు. ఓకే, మేము అభ్యంతరపడం, కానీ మాకు మాత్రం అవి వద్దు, మాకు శాఖాధాన్యాలు ఇప్పించండి. ఏం కావాలి? మాకు శాఖాధాన్యాలు ఇప్పించండి. అంటే శాకాహారం అన్నమాట, మాంసాహారం మాకు వద్దు, శాఖాధాన్యాలు ఇప్పించండి. మేమే మా చేతులతో వండుకొని తింటాం, మేమే మా చేతులతో వండుకొని తింటాం, దయచేసి వాటిలో మేము కలవము, అవి మాకు వద్దు అన్నాడు. అప్పుడు ఇతను అన్నాడు, ఇదేంట్రా బాబు, మంచి ఆహారం ఇస్తానంటే వద్దంటున్నారంటే మాంసాహారము, అసలు మీకు ఇక్కడికి వస్తే ఎలాంటి గడ్డి పెట్టాలో తెలుసా? కానీ రాజుగారు మీ పట్ల కనికరపడి మిమ్మల్ని నిలబెట్టుకుని మీకు మంచి ఆహారం పెట్టమంటే మీరు వద్దంటారేంటి అంటే, కాదు మాకొద్దు, మేము శాఖాధాన్యాలే తింటాం, అవి కూడా మేము వండుకునే తింటాం మా చేతులతో, దయచేసి మీరు వండింది మాకొద్దు, ఆ మాంసాహారం మాకొద్దు, ఆ ద్రాక్షరసం మాకొద్దు అన్నారు. అప్పుడు ఇతను అన్నాడు, నిజమే మీరు అడిగింది ఇవ్వచ్చు, తప్పులేదు, కానీ వీళ్ళందరూనేమో ఆహారం తిని, రాజుగారు ఆజ్ఞాపించిన ఆహారం తిని మంచిగా పుష్టిగా బలముగా ఉంటారు, మీరేమో శాఖాధాన్యాలు తిని నీరసంగా ఉంటారు. రేపొద్దున రాజుగారు వీళ్ళని పరీక్షించడానికి వచ్చినప్పుడు మీరు నీరసంగా కనబడి వీళ్ళు బలంగా కనబడితే మీ విషయంలో నేనేదో తప్పు చేశానని నన్ను చంపేస్తే ఏంటి పరిస్థితి అని అడిగాడు. అప్పుడు వీళ్ళు అన్నారు, అయ్యా అలా కాదు, మీరు 10 రోజులు టెస్ట్ చేయండి శాఖాధాన్యాలు ఇచ్చి, మమ్ములను వాళ్ళను కూడా చూడండి, 10 రోజులు టెస్ట్ చేసి మమ్ములను వాళ్ళను కూడా చూడండి. ఒకవేళ మాలో మీరు అంటున్నట్టు ఏదైనా మార్పు కనబడకుండా నీరసం వచ్చిందనుకో, మేము నీరసంగా కనపడ్డామనుకో, బలహీనులుగా కనపడ్డామనుకో, ఇంకా రద్దు చేసేయండి శాఖాధాన్యాలు, వాళ్ళతో పాటు మాకు ఆహారం పెట్టేయండి. ఒకవేళ వాళ్ళకంటే మేము పుష్టిగా బాగున్నామనుకో, మాకు జీవితకాలం అయ్యే కావాలన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ మాటకి అతడు ఒప్పుకుని 10 రోజులు టెస్ట్ పెడితే 10 రోజుల్లో వీళ్ళ మొక్కలు, ఈ నలుగురు మొక్కలు శాఖాధాన్యములు వండుకుని తిన్న వీరి మొక్కలు ప్రకాశమానముగా వెలిగిపోతూ ఉన్నాయి. చాలా గొప్ప అద్భుతమైన శక్తి వారిలో కనబడుతుంది. వాళ్ళు ఆశ్చర్యపోయాడండి షండుడు. ఆశ్చర్యపోయి, వీళ్ళందరూ మాంసాలు తిని మొద్దులా తయారయ్యారు, మీరు చాలా చురుగ్గా ఉన్నారు, చాలా సలాగ్గా ఉన్నారు, చాలా తేజోవంతముగా మీ ముఖాలు ప్రకాశమానముగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అంటే అప్పుడు అన్నారు, మరి మాకు ఇప్పుడు ఏ ఆహారం ఇస్తారంటే ఇదే కంటిన్యూ చేస్తాను అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా శాఖాధాన్యాలతో తిన్నారు. ఎందుకు తినలేదు వాళ్ళు?
మాంసాహారం అంటే వాళ్ళకి నచ్చదా? మాంసాహారం తినరా? తింటారు, స్తోత్రం చెప్పాలి గట్టిగా. కానీ అక్కడ తినరు. అక్కడ ఎందుకు తినరు? అది ఏమిటి? అన్యుల దేశం. చెప్పండి, అదేంటి? అన్యుల దేశం. దేవుడు ఏం చెప్పాడు? మీరు ఈ జంతువుల్లో ఇవి తినకూడదు, ఈ పక్షుల్లో ఇవి తినకూడదు అని లేవీకాండం 11 అధ్యాయంలో యూదులకు అందరికీ, ఇజ్రాయెల్ ప్రజలు యూదులకు అందరికీ ఏమి తినాలో ఏమి తినకూడదో రాసేసాడు, అక్కడ చెప్పేశాడు నిబంధన. లేవీకాండం 11 అధ్యాయంలో మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. మీరు ఇవి తినకూడదు, ఇవి తినాలి, ఇవి తినకూడదు, ఇవి తినాలి అని యూదులకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. మనకు కాదులే, యూదులకి. స్తోత్రం చెప్పాలి. అలాగే మనం అన్న తినేచ్చంటారా? తినవచ్చు అన్నప్పటికీ కొన్ని తినకుండా ఉండడమే మంచిది. స్తోత్రం చెప్పండి గట్టిగా. అర్థమవుతుందా? కాబట్టి గుర్తుంచుకోండి, యూదులకి ఇజ్రాయెల్ ప్రజలకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, ఇవి తినకూడదు, మీరు వీటిని చేయకూడదని. ఓకే, అలా కాకుండా విగ్రహారాధనకు అర్పించినది కూడా తినకూడదు. ఓకే, ద్రాక్షరసము త్రాగకూడదు. ప్రతిష్ఠించబడిన వారు ఎవరు కూడా ద్రాక్షరసం తాగకూడదు. ద్రాక్షరసం అంటే మద్యం. ఆ రోజుల్లో షారా మద్యం, ద్రాక్షరసం. స్తోత్రం చెప్పాలి. అయితే దేవుని బిడ్డలారా, ఇవేమీ తీసుకోకూడదని చెప్పాడు. మరి ఇప్పుడు అక్కడ ఇచ్చే మాంసాహారం ఏమో వండుకుని పట్టుకొస్తారు. అదేంటి ఎవరికి తెలుసు? అది ఏం మాంసం ఎవరికి తెలుసు? అవునే కదా. దేవుడు తినొద్దన్నది ఒకవేళ వాళ్ళు వండుకుని వస్తే. రెండు, అది అన్యదేశము కాబట్టి ఏ విగ్రహానికైనా అది ప్రతిష్ఠించిందైతే ఇలా వ్రత దినములు పోతాయి కదా, ఇలా ప్రతిష్ట దినములు పోతాయి కదా, దేవునికి సపరేట్గా ఉండే స్థితి, మరి దేవునికి విరోధులు అయిపోతారు కదా. అందుకని వీళ్ళు ముందు జాగ్రత్తగా ఏం చేశారంటే సపరేట్గా ఆహారం విషయంలో కూడా సపరేట్గా ఉన్నారు. అలా లోకంలో నుంచి వెళ్ళిపోలేదు, కానీ సత్యాన్ని తెలుసుకున్నారు కాబట్టి అసత్యానికి దూరంగా ఉన్నారు, అంతే తేడా. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఇప్పుడు నేను అంటాను, కీర్తన గ్రంథం 1 అధ్యాయంలో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక అన్నాడు. మరి ఆ మాటను బట్టి ఇప్పుడు ఏంటి? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేడు. నేను ఒక్కడినే పెర్ఫెక్ట్ అనుకుంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు అందరూ దుష్టులే, అందరూ నీచులే కాబట్టి నువ్వేం చేయాలి? అందరూ పాపులే కాబట్టి నువ్వు ఊరు వదిలిపెట్టి, లేదా నువ్వు ఈ యొక్క జనసంచారం ఉన్న స్థితిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. నువ్వు కూడా హిమాలయాలకో అడవుల్లోకో వెళ్ళిపోయి ముక్కు మూసుకుని నువ్వు కూడా ఏం చేయాలి? ఆ ఫ్రూట్స్ ఈ ఫ్రూట్స్ తింటూ కడుపు నింపుకుంటూ చచ్చిపోవాలి. అట్లా చేస్తే ఏంటి ప్రయోజనం? నువ్వు వెలిగావు, నీ ద్వారా అనేక మంది వెలిగించబడాలంటే జనం మధ్యలోనే నువ్వు ఉండాలి. నువ్వు ఉప్పు అయి ఉన్నావు. ఉప్పు దేనికి ఉపకారం? అందరికీ ఉపకారం. స్తోత్రం చెప్పాలి. ఉప్పు లోకంలోనే ఉండాలి. ఎస్, గంజి నీళ్ళు తాగేవాడికి కూడా ఉప్పే అవసరం. ఉప్పు లేకుండా కూడా గంజి నీళ్ళు కూడా తాగలేడు, అవునా కదా? గంజి నీళ్ళు తాగాలంటే ఏం కావాలి? కారం ఉన్నా లేకపోయినా ఉప్పు ఉంటే సరిపోద్ది. అందుకే ఉప్పుతో పోల్చాడు. ఏ కందిపప్పుతో పోల్చొచ్చు కదా, 180 రూపాయలు కేజీ.
చీప్ అండ్ బెస్ట్ ఉప్పుతో ఎందుకు పోల్చాడు? కందిపప్పు కానీ, మినపప్పు కానీ, శనగపప్పు కానీ, పచ్చెనగపప్పు కానీ వీటితో పోల్చొచ్చు కదా. కొంచెం ఏదో అఫీషియల్గా ఉన్న మనకు కూడా. మీరు లోకానికి ఉప్పు అన్నాడు. ఉప్పు అన్నిటికీ అవసరం. అందుకే మనం కావాలి లోకానికి. లోకానికి మనం ఉండాలి, క్రైస్తవులు ఉండాలి. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఈరోజు భారతదేశంలో లోకానికి ఉప్పు క్రైస్తవుడు అన్నమాట చాలా వాస్తవంగా నెరవేరింది. ఈరోజు మనం కొన్ని కొన్ని అభివృద్ధులు చూస్తున్నామంటే మిషనరీల యొక్క ప్రార్థనా ఫలం. వాళ్ళు వచ్చి ఇక్కడ కష్టపడి ప్రయాసపడి స్థాపించిన స్థితి. అవునండి, లోకానికి ఉప్పు అన్న మాట మీకు నేను రెండు మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మిషనరీలు, క్రైస్తవులు అనేక దినాల ముందు, అంటే పూర్వకాలంలో ఈ యొక్క భారతదేశం వచ్చి హాస్పిటల్ కట్టించారు, నాగరికత నేర్పించారు. ఓకే, హాస్పిటల్ కట్టించారు, నాగరికత నేర్పించారు, బళ్ళు కట్టించారు, స్కూళ్ళు పెట్టించారు. మాట్లాడరే ఎవరు ఇవన్నీ చేస్తా? మిషనరీలు, క్రైస్తవ మిషనరీలు. మరి వాళ్ళు ఉప్పు కాదు అప్పుడు వచ్చి ఏమి నేర్పారు? రుచి నేర్పారు భారతదేశానికి, రుచి చూపించారు భారతదేశానికి. కానీ ఇప్పుడు ఏంటి, క్రైస్తవుడు అంటే పడదు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నేను ఒక మాట చెప్తాను, క్రైస్తవ మిషనరీలు ఏ ఏ ప్రాంతాలు, ఏ ఏ పట్టణాలు, ఏ ఏ యొక్క దేశాలు వెళ్ళారో ఆ దేశాలన్నీ ఇప్పుడు అభివృద్ధిలో ఉన్నాయి. క్రైస్తవ మిషనరీలు ఏ ఏ పట్టణాలు వెళ్ళలేదో అవన్నీ కూడా నాగరికతకు దూరంగా ఉన్నాయి. ఇంకా నాగరికత స్వతంత్రించుకోలేదు, అవి ఇంకా అభివృద్ధి అవ్వలేదు. క్రైస్తవ మిషనరీలు ఎక్కడికైతే వెళ్ళి ప్రార్థించారో, కన్నీరు గార్చారో అక్కడ పంట పండింది, అక్కడ అద్భుతాలు జరిగాయి, అభివృద్ధిలోకి వచ్చారు. స్తోత్రం చెప్పండి. మరి ఉప్పు కదా, మాట్లాడరే. మరి ఇప్పుడేంటి, సత్యాన్ని తెలుసుకున్నవారు వాళ్ళకు వారే మరుగైపోతే ఎలా కుదురుతుంది? వెలిగించబడ్డావు, నువ్వు వెలిగించాలి. నువ్వు సత్యాన్ని తెలుసుకున్నావు, అనేక మందికి సత్యాలు తెలియజేయాలి. దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలువక, అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు. ఇప్పుడు మా ఇంటి పక్క వాళ్ళందరూ నాకు విరోధులేనండి, అంతమాట తిడతా ఉంటారు, అంతమాట ఏదో ఒకటి అంటూ ఉంటారు, నేను వినలేకపోతున్నానండి అంటున్నాం. అయితే ఇల్లు మారిపోవాలిగా, అక్కడ ఉండరా? అక్కడ ఉంటారు. నువ్వంటే కిట్టని వారు, నువ్వంటే అరవని వారు, నువ్వంటే మరి ఏం చేయాలి? నువ్వు ఉప్పై వాళ్ళకి రుచి చూపించాలి. స్తోత్రం చెప్పండి. మన భక్తి, మన నీతి, మన విశ్వాసం, అంతే కదా, మన ఓర్పు, మన సహనం అన్నీ వారికి కనుపరచబడాల.
మన ఓర్పు కనుపరచబడాలి, మన సహనం కనుపరచబడాలి. అంతేకాని మాటకు మాట అనేయడం గొప్పేం కాదు, మాటకు మాట అనేయడం పెద్ద విశేషమేం కాదు. ఈ రోజున ఒక మాట అంటే 14 మాటలు అనొచ్చు. అవన్నీ కొనుక్కు రావాలా, నాలుగు అలా అలా అనించేస్తే వచ్చేస్తాయి. స్తోత్రం చెప్పాలి. మాటలు బోల్డ్ ఇచ్చాడు దేవుడు మనకి, ఎన్నైనా మాట్లాడచ్చు, కానీ మౌనమైపోవాలా. అంటే ఏమన్నాడు తెలుసా? గుడ్డివారం అయిపోవాలి, చెవిటివారం అయిపోవాలి, మోగవారం అయిపోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మోగోళం అయిపోవాలంతే, నేను మోగదాన్ని అనుకోవాలంతే, ఇంకేమి రావు నీకు మాటలు, ఊరుకో. వాళ్ళు తిడుతున్నప్పుడు నువ్వు మోగోడివి, వాళ్ళు అంటున్నప్పుడు నువ్వు మోగదానివి. అర్థమవుతుందా? ఒక్కొక్కసారి వినబడకూడదు కూడా. చెవిటివారం అయిపోవాలి, గుడ్డివారం అయిపోవాలి. అప్పుడే దేవుని ప్రణాళిక మన పట్ల నెరవేరుతుంది. ఏమండి, అర్థమవుతుందా? అప్పుడు మన పట్ల దేవుని ప్రణాళిక నెరవేరుతుంది. గట్టిగా స్తోత్రం చెప్ప.